సార్ నమస్తే సార్. నమస్కారం సార్. ఈరోజు సింహపురి పౌర సమాఖ్య ఆధ్వర్యంలో రాష్ట్ర నాయకులు బాబురావు గారు, అదేవిధంగా నెల్లూరు జిల్లా వామపక్ష నాయకులు పెద్దలు మాదాల వెంకటేశ్వర్లు గారు, మూలం రమేష్ గారు, సిఐటి నాయకులు నాగేశ్వరరావు గారు, ఇతరత్ర వామపక్ష నాయకులందరూ కూడా నెల్లూరు నగరంలోని జనార్దన్ రెడ్డి కాలనీలో నిర్మించినటువంటి హౌస్ ఫర్ ఆల్ ఇళ్ల కాడ మాకిచ్చినటువంటి ఇల్లు మేము పోయి తాళాలు తీసుకుని గృహప్రవేశం చేసుకుంటామని చెప్పి ముందుగానే పోలీసులకి తెలియపరిచి ఈరోజు ఆ ముట్టడి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రతిదీ తెలుసు, వామపక్ష నాయకులకి తెలుసు, ఈరోజు కార్యక్రమం చేసినటువంటి పెద్దలకి తెలుసు, నెల్లూరు నగర ప్రజానీకానికి అందరికి కూడా తెలుసు. ఏదైతే మొట్టమొదటి రోజు నుంచి ఈ పథకం పెట్టి పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్నటువంటి ఈ ఇళ్లలో పైలట్ ప్రాజెక్ట్ కింద నాటి మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని ఆలోచన చేసి మొట్టమొదటగా నెల్లూరు నగరంలో నిర్మించిన రోజు దగ్గర నుంచి దీంట్లో జరుగుతున్నటువంటి లోపాల దగ్గర నుంచి కన్స్ట్రక్షన్ కాస్ట్లో పేదవాడు దగ్గర వసూలు చేసేటటువంటి డబ్బుల్లో 300 చదరపు అడుగులకి చదరపు అడుగుకి 2000 రూపాయల లెక్కన 6 లక్షల రూపాయలు పెట్టి 3 లక్షల రూపాయలు అప్పు వారిని ఎత్తిన పెట్టి బ్యాంకీ రుణాలని చెప్పి వాళ్ళ కాడ వసూలు చేసే దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఆ రోజు ప్రతిపక్ష పార్టీ నేతగా ఉండి స్వయంగా మేనిఫెస్టోలోనే స్వయంగా పొందుపరిచి మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పేదవాళ్ళందరికీ కూడా 300 చదరపు అడుగులకి ఒక్క రూపాయి కూడా కట్టబడలేదు, ప్రభుత్వమే మొత్తం కట్టి వారి పేరుతో రిజిస్టర్ చేస్తుందని చెప్పి ఎన్నికలైన తర్వాత కాదు, ఎన్నికల ముందు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో రేపో మాపో ఖచ్చితంగా అది అమలు పరుస్తున్నారని చెప్పి తెలియపరుచుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
మీ అందరికీ తెలుసు, ఈరోజు ధర్నా చేసినటువంటి వామపక్ష నాయకులకు కూడా తెలుసు. ఒక్కసారి ఆలోచన సాగించమని చెప్పి అడుగుతున్నా. నాటి ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా మీ ఆఫీసుకు సైతం, సిపిఎం పార్టీ ఆఫీసుకు సైతం శాసనసభ్యులు, నేటి మంత్రివర్యులు, ఆనాటి ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యులు ఎన్నోసార్లు మీ ఆఫీసుకు కూడా వచ్చి ఉన్నాడు. అందరం కలిసి పోరాటం చేద్దాం, పేదవాడి నెత్తిన లక్షలాది రూపాయలు దోచుకుంటున్నారు, దీని మీద పోరాటం చేస్తాం, ఒక్క రూపాయి డబ్బు కూడా లేకుండా పేదవాడికి ఇల్లు ఇవ్వాలా, పేదవాడికి సొంతంగా వారి పేరుతో రిజిస్టర్ చేయించాలని చెప్పి మొట్టమొదటి రోజు నుంచి, తను రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి, శాసనసభ్యుడిగా కాకముందు ప్రతిపక్ష పార్టీ శాసనసభ్యుడిగా, నేటి మంత్రిగా కూడా నిత్యం ప్రజల కోసం, పేదవాడి కోసం, పేద ప్రజానీ కోసం పోరాటం చేస్తున్న వ్యక్తి మన అనిల్ కుమార్ యాదవ్ గారు కాదా అని చెప్పి అడుగుతున్నా. ఆల్రెడీ టెండర్లు కూడా పూర్తయిపోయినాయి. దాంట్లో ఉన్నటువంటి గతంలో పాలకులు అనేక రకాల నాసిరక నిర్మాణాలు చేపట్టారు. అవన్నీ కూడా తగ్గించి పేదవాడికి లోన్లన్నీ కూడా బ్యాంకర్స్తో మాట్లాడి 300 చదరపు అడుగులు ఒక్క రూపాయి కూడా కట్టకుండా నేరుగా గతంలో వారు ఇచ్చినటువంటి చిత్తు కాగితం, పట్టా కాగితం కాకుండా గతంలో ఏ విధంగా ఇచ్చారో మనం అందరం చూసాం. చిత్తు కాగితం లాంటి ఒక పట్టా కాగితంలాగా ఒకటి ఇచ్చారు. అలా కాకూడదు, పేదవాడికి మనం ఇచ్చే ఆస్తి వారి పేరుతో రిజిస్టర్ చేసి వారికి ఏ రోజు అయినా సరే అవసరాలకి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి వారి పేరుతో రిజిస్టర్ చేయించి ఇచ్చే పని ఆ కార్యక్రమం జరుగుతుంటే దాంట్లో ఈరోజు మాట్లాడిన పెద్దలు చాలామంది మాట్లాడారు. మీకు తెలీదా, ప్రతిపక్ష పార్టీ వారు హైకోర్టులకు వెళ్ళి హైకోర్టులో కేసులు వేసి పేదవాడికి ఇళ్ల స్థలాల దగ్గర అనేక దగ్గరల కోర్టుల్లో కేసు వేసి ఈరోజు కూడా ఆపివేసి ఉన్న సందర్భం మీకు తెలియదా అని అడుగుతున్నా. ఎప్పుడో ఉగాదికే ఇవ్వవలసింది పేదవాడికి ఇళ్ల స్థలాలు ఇచ్చి అందులో ఇల్లు కట్టించే కార్యక్రమం, వాటితో పాటే ఈ హౌస్ ఫర్ ఆల్ ఇల్లు కూడా పేదవాడికి మంజూరు చేసి ఆ రోజే వాడి పేరుతో రిజిస్ట్రేషన్ చేయించే కార్యక్రమం కూడా చేపట్టి ముఖ్యమంత్రి గారు ఎప్పుడో ఉగాది రోజే ప్రారంభించాల్సిందని చెప్పి మీ అందరికి కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉగాది తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆగస్టు 15 కల్లా ఈ కోర్టు కేసులన్నీ క్లియర్ అవుతాయి, ఖచ్చితంగా ఆగస్టు 15కి ఇస్తామని చెప్పి భావించారు ముఖ్యమంత్రి గారు. తర్వాత కనీసం అక్టోబర్ 2వ తారీఖున గాంధీ జయంతి రోజైనా సరే అనుకున్నారు. మధ్యలో రాజశేఖర్ రెడ్డి గారి జయంతి సందర్భంగా ఆయన చేయాలని చెప్పి చూశారు.
కోర్టులను అడ్డం పెట్టుకొని అనేక రకాల ఆటంకాలు సృష్టిస్తున్నటువంటి ప్రతిపక్ష పార్టీల వల్ల ఈరోజు వెనకబడి ఉందే, ఈరోజు ఆగిందే తప్ప మరొకటి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పేదల పక్షాన పోరాటం చేసే నాయకులారా, వామపక్ష నాయకులంటే ఆ పార్టీ అన్నా నాయకులైనా మాకు ఎప్పటికీ ఎంతో గౌరవం ఉంది. అనేక సంవత్సరాలు మీతో కలిసి పోరాటం చేశాం, మీతో కలిసి అనేక ఉద్యమాల్లో పాలు పంచుకున్నాం. ప్రతి కార్యక్రమంలో మీకు తెలుసు అనిల్ కుమార్ యాదవ్ ఏమిటో, అనిల్ కుమార్ యాదవ్ వ్యక్తిత్వం ఏమిటో, మా నాయకుడి యొక్క ఆలోచన ఏమిటో, మా నాయకుడి యొక్క పనితీరు ఏమిటో, మా నాయకుడు పేదల పక్షాన ఏ విధంగా ఉంటాడో అందరికంటే ఎక్కువ నెల్లూరు నగరంలో ఉన్నటువంటి వామపక్ష నాయకులు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ సందర్భంగా మరొక్కసారి గుర్తు చేస్తున్నా, ఎన్నో సందర్భాల్లో స్వయంగా మీ ఆఫీస్కే వచ్చి అన్నా ఈ కార్యక్రమం మీద ఎలా చేద్దాం ప్రత్యక్ష పోరాటాలు చేసి ఉన్నాడు. ప్రజలతో కలిసి ఆ రోజు ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని అడ్డుకొని ఉన్నాడు, అనేక కేసులు కూడా పెట్టించుకొని ఉన్నాడు ఈ రోజు ఉన్నటువంటి మంత్రి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి దయచేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, తొందరలోనే, అతి తొందరలోనే హౌస్ ఫర్ ఆల్ పథకం కింద నిర్మించినటువంటి ఈ ఇళ్ళన్నీ కూడా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి ఒక్కసారి కనుక చూసినట్లయితే దాంట్లో ఎంత నాసిరకంగా నిర్మితమై ఉన్నాయో చదరపు అడుగుకు మాత్రం 2000 రూపాయల పైచిలకు వసూలు చేసి నాసిరక నిర్మాణాలు చేపట్టినటువంటి అన్నీ కూడా సరిచేసి ఖచ్చితంగా పేదవాడికి ఇచ్చే ఇల్లు తను గుండెల్లో పెట్టుకొని చూసుకోవాలా, నాయకుడిని గుండెల్లో పెట్టుకునే విధంగా పనిచేయాలని చెప్పి ఆలోచన చేసే నాయకుడు మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ గడిచినటువంటి 16 నెలల కాలంలో ఎన్ని ఒడిదుడుకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు ఎన్ని అమలు చేసాడో పేదవాళ్ళ కోసం మనం అందరం కళ్ళారా చూస్తున్నాం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మిగతా రాష్ట్రాలు సైతం ముక్కున వేలేసుకునే విధంగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రతి నెల ఒక సంక్షేమ కార్యక్రమం పెట్టి ఈరోజు పేదల గుండెల్లో ఒక మహోన్నతమైన నాయకుడిలాగా నిలబడిపోయినట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇవి కూడా అన్ని రకాల సమస్యలని అధిగమించి మీకేదో ముక్కుసీటిగానో మొక్కుబడి కోసమో ఒక కాగితం మీకు ఇచ్చే విధానం కాకుండా స్వయంగా రిజిస్టర్డ్ పత్రం రిజిస్టర్ ఆఫీస్లో ఆ ఎంఆర్ఓనో మున్సిపల్ కమిషనర్ వచ్చి మీకు రిజిస్టర్ చేసి మీకు ఆ ఇల్లు స్థలం కానీ ఆ ఇల్లు కానీ ఇచ్చే కార్యక్రమం అతి త్వరలోనే చేపట్టబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వామపక్ష నాయకులకు మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ధర్నాలు చేయాల్సిందే, ప్రజల పక్షాన పోరాటం చేయాల్సిందే. పోరాటం చేసేటప్పుడు, ధర్నాలు చేసేటప్పుడు ఆ సమస్య మీద ఖచ్చితంగా ఇది అవుతుందా కాదా, ఎందువల్ల ఆగి ఉంది ఆలోచన చేసి పునరాలోచించి పనిచేయాలని చెప్పి ఒక్కసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ సందర్భంగా నగర ప్రజానీకానికి అందరూ కూడా గౌరవ మంత్రి గారి పక్షాన్ని మేము తెలియజేస్తున్నాం. అతి త్వరలోనే మీ అందరికీ కూడా ఇళ్ల స్థలాలు, ఇల్లు లేని ఈ హౌస్ ఫర్ ఆల్ పథకంలో ఎవరికైతే రాలేదో ఆ లబ్ధిదారులందరికీ దాదాపుగా 10,000 మంది పైచిలుకు లబ్ధిదారులకి ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటిలో ఇల్లు కట్టించే కార్యక్రమం, దాంతోపాటు ఈ హౌస్ ఫర్ ఆల్ పథకంలో ఏదైతే 4,300 మందికి ఇళ్ల స్థలాలు కేటాయించినారో వారందరికీ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమం అతి తొందరలోనే ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైల్వే కట్ట అనుకున్నటువంటి నిర్వాసితులు కావచ్చు, బర్మాషాల గుంటలో ఉన్నటువంటి వారికి కావచ్చు, రంగాలపేటలో ఉన్న రైలు వీధుల వారికి కావచ్చు, అనేక ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా ఖచ్చితంగా ఇళ్ళు ఇచ్చి తీరుతాం, ఇళ్ల స్థలాలు ఇచ్చి వాటిలో ఇల్లు నిర్మించి తీరుతామని చెప్పి మరొక్కసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.